ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతిలోని తుడా చైర్మన్ కుర్చీపై అందరి దృష్టి పడింది. ఈ పదవి కోసం ఇప్పటికే చాలా మంది ఆశావాహులు ఇప్పటికే కర్చీఫేశారు. పార్టీలు మారిన వారు, పార్టీని నమ్ముకున్న వారు పదవి కోసం అధినేతను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఎవరిని తుడా పీఠంపై కూర్చోబెడుతుంది, ఎవరిని కడకు నెట్టేస్తుంది అనేది తీవ్ర ఉత్కంఠ రేపుతోంది.
తుడా చైర్మన్ కుర్చీపై ఆశావహుల ఆశలు. బరిలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు. ఎవరికి పదవి ఇస్తారనే దానిపై ఉత్కంఠ. ఏపీలో కూటమి సర్కార్ కొలువుదీరి దాదాపు ఏడాది కావస్తోంది. దీంతో నామినేటెడ్ పదవులు చాలా వరకు భర్తీ అయిపోయాయి. దీంతో తుడా చైర్మన్ పదవిపై అందరి కన్ను పడింది. దేశంలోనే అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో తిరుమల ఒకటి కావడంతో తుడా చైర్మన్ పోస్టు దక్కితే దేశమంతా గుర్తింపు దక్కుతుందని నేతలు భావిస్తున్నారు. అందుకే తుడా చైర్మన్పై మూడు పార్టీల నేతలు కన్నేసినట్టు ప్రచారం జరుగుతోంది. టీటీడీ ఎక్స్ అఫీషియో సభ్యత్వం పేరిట అదనపు హోదా ఇవ్వడంతో తుడా చైర్మన్ పదవిపై ఆసక్తి పీక్స్ కు చేరింది. ఇతర పదవులు దక్కని వారు కూడా దీనికోసం పోటీ పడుతున్నారు. ఇప్పటికే చాలా మంది ఆశావహులు తమ అధినేతలను ప్రసన్నం చేసుకునేందుకు పడిగాపులు కాస్తున్నారట. ఎలాగైనా సరే ఈసారి తుడా చైర్మన్ పదవిని దక్కించుకోవాలని ఆరాటపడుతున్నారట. వాస్తవానికి ప్రత్యేక ఆహ్వానితుల ప్రస్తావన జీవోలో లేకపోయినా తదుపరి ఎప్పుడైనా ప్రభుత్వం ఇద్దరు లేదా ముగ్గురిని ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించే అవకాశం ఉంది. ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వంటి ఇతర ముఖ్య నగరాల్లోని 6 లోకల్ అడ్వైజరీ కమిటీల అధ్యక్షులను కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించే ఛాన్స్ ఉంది. అయితే ఆ కోటాలో తిరుపతి వారికి అవకాశం ఉండదు కాబట్టి విడిగా నియమించే ఛాన్స్ ఉంటుంది. ప్రత్యేక ఆహ్వానితుల పదవులపైనే స్థానిక నేతలు ఆశపడుతున్నారు. కాకపోతే ప్రత్యేక ఆహ్వానితులుగా స్థానిక నేతలకు ఛాన్స్ దొరకడం కొంచెం కష్టమనే చెప్పాలి. ఇక మిగిలిందల్లా తుడా చైర్మన్ పదవికి ఉన్న ఎక్స్ అఫీషియో సభ్యత్వమే. గతంలో ఎప్పుడూ టీడీపీ ప్రభుత్వం తుడా చైర్మన్ కు టీటీడీలో సభ్యత్వం కల్పించిన దాఖలాలు లేవు. దీంతో ఇప్పుడు కూడా ఉండవని ఆశావహులు భావించారు. అయితే తాజా జీవోలో తుడా చైర్మన్ కు ఎక్స్ అఫీషియో సభ్యత్వం కల్పించడంతో తుడా చైర్మన్ పదవికి క్రేజ్ పెరిగింది. ఆ పదవి పొందేవారికి డబుల్ బొనాన్జా టైపులో టీటీడీ బోర్డు సభ్యత్వం కూడా దక్కనుంది. దీంతో ఇప్పుడు తిరుపతికి చెందిన ముఖ్య నేతల దృష్టి తుడా చైర్మన్ పదవిపై మళ్లింది. ఇక తుడా చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు పోటీ పడుతున్న లీడర్ల చాంతాడంతా ఉందంట. ఉమ్మడి చిత్తూరు జిల్లాల పరిధిలోని అన్ని నియోజకవర్గాల నేతలు తుడా చైర్మన్ పదవి కోసం పోటీ పడుతున్నట్టు తెలిసింది. రేసులో మొదటగా వినిపించే పేరు శ్రీధర్ వర్మ. ఎందుకంటే శ్రీధర్ వర్మ అటు సీనియర్లతో ఇటు యువతతో మంచి సాన్నిహిత్యం ఉంది. గతంలో తుడా చైర్మన్లుగా పనిచేసిన వారితో ప్రజా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ వచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా 2-3 సార్లు పనిచేసిన అనుభవం ఉంది. నియోజకవర్గాల్లో పార్టీ క్యాడర్తో పరిచయాలు ఉన్న వ్యక్తిగా ఉన్నారు. అంతేకాకుండా తన తండ్రి రాజు ఎన్టీఆర్ టీడీపీ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీకి విధేయుడుగా టీడీపీలో ఉంటూ పచ్చజెండా మోస్తూ వచ్చారు. మరోవైపు తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కూడా తుడా రేసులో ఉన్నారని పార్టీ వర్గాలు అంటున్నాయి. గతంలో తనకు ఎమ్మెల్యే సీటు దక్కలేదని, అందుకే తన పేరు కూడా తుడా చైర్మన్కు పరిశీలించమని పార్టీ అధిష్టానాన్ని ఆమె కోరుతున్నారట. మరోవైపు చంద్రగిరి రియల్ ఎస్టేట్ వ్యాపారం జోరు మీద ఉన్న డాలర్ దివాకర్ రెడ్డి సైతం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. KVN private limited contractor Shankar Reddy పేరు తెరమీదికి వచ్చింది. ఈయన గత ఎన్నికల్లో పార్టీ ఫండ్ ఇచ్చినట్లు సమాచారం. ఇక జనసేన తరపున డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ మూడో వరుసలో ఉన్నారు. చిరంజీవి పార్టీ ఆవిర్భావం నుండి చిరంజీవి కుటుంబంతో ఎంతో సాన్నిహితంగా ఉండే డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తిరుపతి సీటు కోసం ఆశించాడు. అయితే చివరి నిమిషంలో ఆరణి శ్రీనివాసులకు ఆ సీటు కేటాయించారు. దీంతో ఇప్పుడు ఆ సీటుపై పసుపులేటి హరిప్రసాద్ కూడా ఆశపడుతున్నట్లు తెలుస్తోంది. మరోపక్క సినీ ప్రొడ్యూసర్ ఎన్వి ప్రసాద్ కూడా తుడా చైర్మన్ రేసులో ఉన్నట్టు తెలుస్తోంది. మరొకరు మాజీ ఎమ్మెల్యే మబ్బు రామిరెడ్డి కొడుకు మబ్బు దేవనారాయణ రెడ్డి, ఈయన కూడా తుడా చైర్మన్ సీటు కోసం ఆశపడుతున్నారట. మరోపక్క జనసేన తరపున చిత్తూరు మాజీ ఎంపీ ఆదికేశవుల నాయుడు మనవరాలు చైతన్య కూడా పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. ఇక ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి డాలర్ దివాకర్ రెడ్డి కూడా పార్టీకి గత ఎన్నికల ముందు టీడీపీలో చేరి పార్టీ ఎన్నికల సమయంలో భారీ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టారనే వార్తలు కూడా వస్తున్నాయి. తాను కూడా పదవిని ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా తుడా చైర్మన్గా ఎవరిని నియమిస్తారని మూడు పార్టీల నుండి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సీఎం chandrababu తీసుకునే నిర్ణయంపై రాజకీయ వర్గాలతో సహా ఆ ప్రాంత ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.